గాజా మీద చేస్తున్నటువంటి ఇజ్రాయెల్కు యుద్ధం చేస్తున్నటువంటి ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా అమెరికన్ విద్యార్థులు వీధుల్లోకి రావడం జరిగింది. దురదృష్టవశాత్తు మన కాడ ఇంకా అది ఊపందుకోలేదు. రావాల్సినట్టు ఈ సందర్భంగా మన అందరికీ మేధావులకు, విద్యార్థులకు, యువకులకు అందరికీ కూడా AIPSO రాష్ట్ర కమిటీ పిలిపేయడం జరిగింది. యుద్ధం ఎవరు చేసినా తప్పే, మానవ హక్కులు పరిరక్షించబడాలి, ఈ భూభాగం మీద భూగోళం మీద అశాంతి ఎక్కడ పెచ్చరిల్లకూడదు, మానవ హక్కులు హరించబడకూడదు, పర్యావరణాన్ని పరిరక్షించబడాలా అని చెప్పేసి మనము కోరుతా ఉన్నాం. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాం. ఆ క్రమంలో చేసినటువంటి ఇది ఇంకా ఆగని ఆరని మంటల్లా సాగుతున్నటువంటి గాజా మీద చేస్తున్నటువంటి ఏకపక్ష దాడిని నిరసిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి నిర్వహించడం జరిగింది. ఇది ఇంతటితో ఆగిపోయేది కాదు. పాలస్తీనా తన దేశాన్ని ప్రకటించుకునేంత వరకు, పాలస్తీనా పౌరులు స్వేచ్ఛగా స్వాతంత్రంగా తమ దేశంలో అన్ని రకాల హక్కులను అనుభవిస్తున్నంత వరకు యుద్ధం మన పోరాటం కొనసాగుతూనే ఉంటుంది వారికి మద్దతుగా. అదేవిధంగా ఈ యుద్ధం ఎవరు చేసినా కూడా వాటికి వ్యతిరేకంగా AIPSO TELANGANA రాష్ట్ర కమిటీ గొంతు వినపడుతూనే ఉంటుంది. TELANGANA రాష్ట్ర AIPSO All India Peace and Solidarity Organisation జాతీయ స్థాయిలో ఉన్నటువంటి లో భాగంగా పోరాడుతూ ఉన్నది. AIPSO జాతీయ కమిటీ వరల్డ్ పీస్ కౌన్సిల్కు అనుబంధ సంస్థగా ఉన్నది. వరల్డ్ పీస్ కౌన్సిల్ ఐక్యరాజ్య సమితిలో భాగంగా ఉన్నది. కాబట్టి ఐక్యరాజ్య సమితి చేసినటువంటి తీర్మానాలను కూడా అమలు చేయాలని చెప్పేసి సందర్భంగా తీర్మానం చేస్తూ భవిష్యత్తులో జరగబోయేటటువంటి రేపు ఈ నెలలో ఇంకా AIPSO కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కార్గిల్ యుద్ధానికి వ్యతిరేకంగా మన సైనికులకు సంఘీభావంగా జరిగినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఆగస్టులో హిరోషిమా నాగసాకి సందర్భంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ కార్యక్రమాలు కూడా మన పోరాటంలో భాగంగా శాంతి పరిరక్షణ ఉద్యమంలో భాగంగా తలించి మీరు ఎప్పుడూ మీకు రాష్ట్ర కమిటీ నుంచి కానీ జిల్లా కమిటీ నుంచి కానీ పిలుపులు వస్తే అప్పుడు అందరూ కూడా దీనికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి హాజరు కావాలని కోరుతూ ఈ కార్యక్రమంలో మేము కోరగానే మన రాష్ట్ర